రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి మనకు ఆ, సూపర్ డీలక్స్ అనే మిరప పంట వెరైటీ చూసుకుంటే కనుక, రైతు వచ్చేసి దీనికి రీసెంట్గా మనకి వార దగ్గర ట్రాజెంట్ అనే మందును స్ప్రే చేయడం అయితే జరిగింది. అది స్ప్రే చేసినందుకు గాను మనకు గ్రోత్ కానీ న్యాచురల్గా అదేవిధంగా బ్లాక్ త్రిప్స్ మైట్స్ అన్నీ కంట్రోల్ అయ్యి దగ్గర దగ్గర కనుపులతో ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందనమాట. పార్లపల్లి విలేజ్ ఇది వచ్చి చూసుకుంటే కనుక రైతు అక్కడ చూడండి. ఇది మనకు గ్రోత్ అనేది న్యాచురల్గా ఎక్సలెంట్గా వచ్చింది. దాంతోపాటు మనకు పూత కూడా బాగా వస్తుంది. వచ్చిన పూతలు కూడా మనకు బ్లాక్ త్రిప్స్ మైట్ సమస్య లేకుండా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఇది మనకు వారా దగ్గరలో ట్రాజెంట్ అనే కొత్త మందు మనకు లాంచ్ అవడం అయితే జరిగింది. ఈ మందు స్ప్రే చేసిన దానికి గాను మనకు రిజల్ట్గా ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. దగ్గర దగ్గర గనుపులు రావడం, చిట్టాకులతోటి మంచి పూత రావడం, వచ్చిన పూత మొత్తం కూడా కాపు అనేది సెట్ అవుతుంది అనమాట. అంత ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. ఇది మనకు వారి దగ్గర ట్రాజెంట్ అనేది దీన్ని సింగిల్గా స్ప్రే చేసుకోవాలి. ఇది మేజర్గా మనకు బ్లాక్ త్రిప్స్కి, మైట్స్కి, పురుగుకి అన్నిటి కంట్రోల్ అవుతుంది. మొక్క మంచి న్యాచురల్ గ్రోత్ వస్తుంది. దాంతోపాటు వచ్చిన పూత కాస్త కాపుగా సెట్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ఈ ట్రాజెంట్ అనే మందు అయితే చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది వీడియో అండి. Thank you.